రైస్లోకైనా, పప్పులోకైనా, సాంబార్లోకైనా చాలా టేస్టీగా ఎప్పుడు తినే వంకాయ పులుసు కూరలు ఇట్లా కాకుండా చాలా సింపుల్గా అసలుకి వంట రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చాలా ఈజీ చేసేసుకోవచ్చు అండి. గుత్తి వంకాయ fry అనమాట. దీనికి పోడు వంకాయ కంటే కూడా ఇలా నల్ల వంకాయలు ఇంకా బ్లాక్గా ఉంటాయి కదా, అవి కానీ బాగుంటాయి. చిన్న సైజ్ తీసుకొచ్చుకొని బాగా వాష్ చేసి తుడిచిన తర్వాత తడి లేకుండా తుడిచి దాని మధ్యలో ఘాట్లు పెట్టేసేసుకొని 4 లేదా 6 సైజుని బట్టి తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి అన్నీ ఇట్లా ఒక లైన్గా పేర్చేసేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకు తడి లేకుండా అన్నానంటే జనరల్గా అయితే వంకాయ ముక్కలు మనం కట్ చేసి వాటర్లో వేస్తాం కదండి. బట్ దీంట్లో వేయడం వల్ల ఏంటంటే దీంట్లో ఆనియన్స్ మనం వేయం కాబట్టి చిట్లుతాయి అనమాట మొత్తము. అలా కాకుండా తుడిచిపెట్టుకోవచ్చు, బాగుంటుంది. సో ఇలా మొత్తం వేగిన తర్వాత తెలిసిపోతుందండి, ఒక 10 minutes అంతా కూడా వంకాయ బాగా మెత్తడిపోతుంది అనమాట. అప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మనము దీంట్లో వేసే మెయిన్ మసాలా కోసం ఏం చేస్తామంటే చూసారా ఇలా వేగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం వేసుకున్న మసాలా స్టఫ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా మనం మసాలా ప్రిపేర్ చేసేసి వేసుకోవచ్చు అనమాట. మసాలా కోసం ఏం చేస్తున్నానంటే ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు కావాల్సిన మసాలా తగినంత క్వాంటిటీలో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, ఉప్పు, అలాగే ఎర్ర కారం, గొడ్డు కారం అంటాం కదా, అదేనండి పచ్చల కారము, ఆ కారము, కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసేసి అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే మొత్తం అన్ని ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల వరకు మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. చూసారా పొడి రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ పొడిని ఆ వంకాయలో స్టఫ్ చేసేసుకొనైనా మనం వేయించుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మళ్ళీ బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొద్దిగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ కచాపు దంచిన కొద్దిగా వెల్లిపాయలు కూడా వేసేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట తినేటప్పుడు. అన్నీ వేసేసి ఈ వంకాయల్లో మనం స్టఫ్ చేసుకోవాలనుకుంటే పెట్టేసుకోవచ్చు. బట్ ఆల్రెడీ మనకి మగ్గిపోయి ఉంటుంది కాబట్టి అంత ఈజీగా అయితే స్టఫింగ్ కాదు లోపల. డైరెక్ట్గా వేసేసేసి ఆ పొడి పైన మొత్తం ఇలా వేసేసేసేసి మూత పెట్టేసేసి ఒక 2 minutes సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో జరగాలండి. చూసారా ఎంత బాగుంటుందంటే రియల్గా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. కొబ్బరి ఇంట్లో ఉందంటే ధనియా పొడి ఉంటుంది, జీలకర్ర పొడి ఉంటుంది కదా, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. 2 days వరకు కూడా ఉంటుందండి, ఏం కాదనమాట. మస్తుగా ట్రై చేయండి, నేను అందరి కింద కామెంట్ చేయండి. మరి ఇంకో వీడియోతో వచ్చేస్తాను. బాయ్.